నమస్తే, మీరు చూస్తున్నది వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి పరిశోధన శాఖ వైఎస్ఆర్ ల్యాబ్ టెస్టింగ్కి సంబంధించినటువంటి మరి భవనాన్ని నిర్మించి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తుంది. మరి అయితే డాక్టర్ వైఎస్ఆర్ అగ్రి ల్యాబ్స్ పేరు మీద నిర్మించినటువంటి ఈ భవనము ఇప్పటి వరకు కూడా ప్రారంభానికి నోచుకోలేదు. దాదాపు 50 లక్షల వ్యయంతో నిర్మించినటువంటి ఈ భవనాన్ని ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోలేదంటే సంబంధిత కాంట్రాక్టర్కు బిల్లు పెండింగ్ ఉందనే కారణంతో మరి ప్రారంభోత్సవానికి కాంట్రాక్టరు సిద్ధం కాలేదని తెలుస్తోంది. మరి ప్రభుత్వం కాంట్రాక్టర్కు బిల్లు చెల్లించేటప్పుడు మరి ఈ యొక్క భవనం ప్రారంభం ఎప్పుడు అని ప్రజానికం, రైతులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి విద్యుత్ మీటర్ కూడా అనాథరైజ్డ్గా ఇచ్చినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇప్పటికే విధులు నిర్వర్తిస్తున్నటువంటి మరి అధికారులు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి మరి కాలం గడుస్తుందని చెప్పి మౌనం పాటిస్తున్నారు. కానీ అధికారికంగా ప్రారంభమై కావాల్సినటువంటి భవనం ఎప్పుడు ప్రారంభమవుతుందో అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి ప్రారంభోత్సవం ఎప్పుడో మీరే నిర్ణయించండి.